హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ కేరళకి వెళ్ళారనమాట ఫ్లైట్లో. ఇంకా మా డింపు తల్లి వ్లాగ్ చేస్తా అని చెప్పేసి రెడీ అయిపోయింది. తను ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఏ ప్లేసెస్ తిరిగింది, ఎలా ఎంజాయ్ చేసింది ఈ వీడియోలో మొత్తం ఉంటుందన్నమాట. మీరైతే వీడియోనైతే ఫుల్గా చూసి ఎంజాయ్ చేయండి. నా కోసం కాకపోయినా మా డింపు తల్లి కోసమైనా ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా వాళ్ళు ఫ్లైట్ ఎక్కేసి కేరళకి అయితే రీచ్ అయ్యారు. ఇక్కడి నుంచి చూసేయండి.
Hi friends, welcome to Lasya G vlogs. చూపిస్తారండి దండి. This is hall. Okay?
Wait.
Fan. Go. This is hall. Go. This is luggage. Luggage. Come. This is the name. Table.
Dining, this is radiation.
This is bed. This is bed. This is come. Come. This, this is T V. This is washroom. Come. Washroom.
చూపి door open.
Wash. This come. Towels, washroom, washroom, hand, hand wash, shampoos, soaps, shampoos. Finish the block. Come. One more channel. This is bathroom. Come. Hi, నేను ఇప్పుడు బాత్రూమ్ చూపిస్తాను.
That that type of main floor sky type, that type of. Which one is which one is available that type?
Come. చూడండి. Come. చూడండి నా బాల్కనీ. అచ్చం స్విమ్మింగ్ పూల్ పైన ఉంటుంది. చూడండి. కమ్. ఇది చూడండి. చెట్లు మోసం.
వ్యూ చూడండి అని.
అక్కడ నుంచి వ్యూ చూసాను అంటే సూపర్. చూడండి.
ఇంకా వాళ్ళు కేరళకైతే వచ్చి రూమ్ తీసుకున్నారనమాట. ఆ రూమ్ టూర్ చేసి చూపిస్తుంది మనకి. ఇంకా ఇది బాల్కనీలో నుంచి వ్యూ అనమాట, నైట్ వ్యూ. ఏమీ కనిపించట్లేదు కదా, మళ్ళీ మార్నింగ్ కూడా చూపిస్తుంది, చూసేయండి మార్నింగ్ వ్యూ కూడా.
ఇదే మా టూర్.
Home tour.
ఇదే అన్నమాట బాల్కనీలో నుంచి వ్యూ అన్నమాట. మార్నింగ్ వ్యూ సూపర్గా ఉంది కదా. మాకు కూడా వీడియో కాల్ చేసి మరీ చూపించింది. సూపర్గా ఉంది రూమ్ కానీ, అక్కడ మంచు, పొగ మంచు మొత్తం కమ్ముకున్నట్టుగా సూపర్గా ఉంది kerala మాత్రము. ఇంకా వీళ్ళు మార్నింగే లేచి రెడీ అయిపోయి ఇంకా సైట్ సీన్స్ చూడడానికైతే బయలుదేరనమాట.
చిన్న ఈ రూమ్ ఇస్తున్నారు, ఈ రూమ్ ఇస్తున్నారు కనపడంటావు వ్యూ.
ఏమో కనబడదు లైట్గా, ఆ దానిలాగానే అవుతుండే.
ఇంకా ఇలా సైట్ సీన్ బిల్డింగ్స్ అన్నీ చూపించుకుంటూ మనకి వ్యూ అయితే చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా సైట్ సీన్ కోసం అయితే బయలుదేరారు. వీళ్ళు ఏంటంటే హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వెళ్ళి కొచ్చిలో దిగేసి కొచ్చి నుంచి ప్యాకేజ్ అనమాట. ఇలా వెహికల్, ఈ వెహికల్ కనిపిస్తుంది కదా, ఇలా ప్యాకేజ్ మాట్లాడుకున్నారు. ఈ వీళ్ళే మొత్తం kerala అంతా తిప్పి చూపించి మళ్ళీ కొచ్చిలో దింపుతారనమాట. ముందే ఆన్లైన్లోనే బుక్ చేసేసుకున్నారు. ఇప్పుడు ఇంకా సైట్ సీన్కి అయితే బయలుదేరి ఎలిఫెంట్ సఫారీ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చారనమాట.
అమ్మ ఎలా కాటి దగ్గర ఆపింది కదా. ఆ ఉన్నది ఇది.
ఏదిదా? ఏమైంది ఒకటే అరుస్తుండు
అసలే పిచ్చి.
ఆయననే. అగో
అట్లా పెట్టే వాళ్ళు బ్యాక్ పెట్టి వీడియో తీయచ్చు కదా.
Already selfie.
ఇంకా ఇలా ఎలిఫెంట్ సఫారీ అయితే చేయడానికైతే వచ్చారనమాట. అక్కడ ఒక త్రీ ఫోర్ ఎలిఫెంట్స్ మాత్రమే ఉంటాయి. ఇంకా పబ్లిక్ మాత్రం చాలామంది వస్తారంట. అందుకని చాలా టైం పడుతుందంట. అక్కడ టికెట్ తీసుకొని ఒక వన్ టూ అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి వస్తుందంట. ఎందుకంటే ఎలిఫెంట్స్ తక్కువ, పబ్లిక్ ఎక్కువ ఉండేసరికి ఒక్కొక్క ఎలిఫెంట్ పైన ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా తిప్పుతారంట. అందుకని చెప్పి ఒక్కొక్క ఫ్యామిలీకి చాలా టైం పడుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలాసేపు వెయిట్ చేసి ఇంకా ఎలిఫెంట్ అయితే ఎక్కేశారు. ఇంకా మా డింపు తల్లి ఆనందం అయితే కాదనమాట, ఫుల్ ఖుషి అయిపోయింది. ఇంక ఇక్కడ ఎలిఫెంట్స్కి ఇలా స్నానం చేయించేది కూడా ఉంటుందంట. అందుకని చెప్పి ఇంకా మా డింపు తల్లి స్నానం చేపిస్తూ ఉంది.
Is understanding Malayalam language? Is understanding?
Understanding కాబట్టి వింటుంది అలా మాట.
Malayalam Malayalam
గీకు గట్టిగానంట.
You are from Malayalam or Tamil Nadu?
Malayalam.
దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
హలో, ఇక్కడ కూర్చో కూర్చో కూర్చో.
ఏ ఏ కాదు, రాయ్ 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 రాయ్.
No problem, no problem, no problem.
ఇక నేను కూడా వస్తున్నా, నేను కూడా వస్తున్నా. పో పో.
ఇంకా ఇలా ఈవినింగ్ వరకు ఎలిఫెంట్స్ దగ్గరే టైం అయితే స్పెండ్ చేసేసారనమాట. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ రూమ్కి అయితే బయలుదేరిపోయారు. ఆ తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసేసుకొని నైట్ ఫుడ్ తినేసి పడుకుండిపోయి ఇంకా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయారు.
హాయ్ ఫ్రెండ్స్, మా రూమ్లో నుంచి ఇప్పుడే బయటకు వచ్చాం. మేము పోతున్నామో చూడండి. ఇదమ్మా నా హ్యాండ్ బ్యాగ్ ఫ్రెండ్స్, మా చిన్న హ్యాండ్ బ్యాగ్.
మా చిన్ను.
మా డాడీ ఎక్కడుందో నాకు కూడా తెలుసు. ఇప్పుడు పోతా.
గట్టిగా మాట్లాడాలి.
మార్నింగ్ లేచి రెడీ అయిపోయి సైట్ సీన్ మళ్ళీ వేరే సైట్ సీన్స్ చూడడానికి అయితే బయలుదేరారనమాట. ఇప్పుడు ఏంటంటే అక్కడ జీప్ సఫారీ ఉంటుందన్నమాట. జీప్లో అక్కడ మొత్తం సైట్ సీన్ అన్నీ చూపిస్తారు. ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదే అనమాట వెహికల్.
ఇదే మేము జీప్ సఫారీ పోతాం. ఇదే మా జీప్,
మా వెహికల్ అని.
మా వెహికల్.
What is the what is the safaris, whatever is tomorrow.
ఇదే మా vehicles. మేము jeep safari
So after that, uh, <coughs> day after tomorrow
safari vehicle, safari vehicle vehicle ఎక్కాం. మేము సఫారీకి వెళ్తున్నాం.
ఫస్ట్ అయితే రెడ్ కలర్ జీప్లో అయితే ఎక్కారు కదా, ఇంకా ఆ జీప్లో నుంచి మళ్ళీ ఈ జీప్లోకి అయితే షిఫ్ట్ అయ్యారు. ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరారనమాట. అక్కడ కాఫీ తోటలు కానీ, టీ తోటలు, అలాగే మనకి స్పైస్ గార్డెన్ ఇలా చాలా ఉంటాయండి. ఇంకా వీళ్ళు అవన్నీ తిరగడానికైతే వెళ్తున్నారు, చూసేయండి.
available right now.
I think uh, not available now.
Uh, what date, what time it will be available for that?
Only.
ఇది చాలా క్లిప్ చూడండి, నా దగ్గర వన్ ఉంది చూడండి. ఇప్పుడు తెంపుకొచ్చా చూడండి.
ఎక్కడ దిగుతారు ఫోటో?
ఆయన ఎక్కడ దించుతాడు?
Yeah, can I take the
ఇంకా వాళ్ళు ఫస్ట్ వెళ్ళిన ఫో సీన్ అయితే ఇది కాఫీ తోటలు, టీ తోటల దగ్గర అనమాట. ఇక్కడ దిగి కాసేపు చూసి కొన్ని ఫొటోస్ అవి తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయారు. సైట్ సీన్లో సెకండ్ ప్లేస్ ఏంటంటే ఇది ఒక బ్రిడ్జ్ అంట, పురాతన కాలం నాటి బ్రిడ్జ్ అంట ఇది. ఇది చూపించడానికైతే తీసుకొచ్చేసారనమాట.
ఊతా చెప్పిండా? ఏంటి ఇప్పుడు?
బోట్ ఎక్కడానికి పోతు లే నన్ను ఏం చూడండి, గ్రీన్ కలర్ రండి. అసలు చెట్లు పట్టుకోవడానికి మీ ఫ్రెండ్స్ ఎప్పుడు దయచేసి గోడ పట్టుకొని ఎక్కండి. కానీ నా నాకేం కాదు.
ఇటు చూసి చెప్పండి, అర్థం కాదు వాళ్ళకి.
ఇగో ఎప్పుడైనా ఇది రానండి, గోడ పట్టుకొని రాండి, కానీ నాకేం కాదు.
గో ఇతిక ఆగు,
అన్ని బోట్ వెళ్ళిపోతాను.
రా,
నిన్ను నేనే బిగ్ కాదు.
కమ్.
పదండి, పోతా. వాటర్ చూడండి, నాకు సూపర్ ఉంది. చేసేస్తున్నా
ఆ, ఆ.
ఇక్కడ పడింది.
ఆ బ్రిడ్జ్ చూడడం అయిపోయాక ఇది ఇంకొక ప్లేస్ అనమాట. ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది, అది చూడ్డానికని వచ్చారనమాట. ఇంకా అక్కడ బోటింగ్ చేద్దామని వెళ్ళారు, కానీ బోటింగ్ అయితే చేయలేదు. అక్కడి నుంచి వచ్చేసి ఇంకా గుర్రం అయితే ఎక్కిందనమాట, గుర్రం సఫారీ చేసింది. ఆ తర్వాత ఇది కేరళలోనే హైయెస్ట్ హిల్ అనమాట, అక్కడికైతే వచ్చారంట. చూసారు కదా, చాలా ఎత్తులో నుంచి అనమాట, కింద నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి, కనిపిస్తున్నాయి కదా, చేయి పెట్టి చూపిస్తుంది మా చెల్లి. అది హై ఇంకా హైయెస్ట్ హిల్ అనమాట. ఇంకా హైయెస్ట్ హిల్ స్టేషన్ నుంచి తర్వాత ఇంకా ఒక పార్క్ దగ్గరికి అయితే వచ్చారనమాట. ఆ పార్క్లో కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి, ఆ గేమ్స్ ఆడుకుంటూ ఉందన్నమాట మా డింపు తల్లి. ఇంకా ఆ పార్కులో చాలా అంటే చాలా గేమ్స్ ఉన్నాయన్నమాట. ఇది చూడండి ఎలా ఎక్కిందో, అసలు కొంచెం పెద్దవాళ్ళకే ఇట్లా ఊపిరాడినట్టు ఊపిరాగిపోయినట్టుగా అనిపిస్తుంది కదా, ఇది మాత్రం అసలు ఎంత గ్రేటో చూడండి, ధైర్యంగా ఎక్కేసిందనమాట.
How is it?
బాగుందా?
సూపర్ అట్ట.
ఇ- ఇటువంటివి ఎక్కేయకూడదు, ఎందుకు అని ఇలా టైం వేస్ట్ చేయకూడదు ఇటువంటి వాటిలలో. మనకు హైదరాబాద్లో దొరుకుతాయి ఇవి.
ఫోటో రాదు కానీ వెళ్ళు, వీడియో తీస్తున్నా. ఉన్నా బామ్మ, మనం తిరిగినట్టు తిరుగుతున్నా.
तुला वरूनच चेक करायला लागेल.
చాలే ఇత్కా.
ఇలా పార్కులో అయితే చాలా గేమ్స్ ఉన్నాయంట. ఆ గేమ్స్ అన్నీ ఆడుకొని నెక్స్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ వరకు allappyకి అయితే వెళ్ళారనమాట. allappyలో బోట్ హౌస్ ఉంటుందన్నమాట. అక్కడ బోట్ బోట్ ఎక్కడం కోసము allappyలో అయితే నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ బోట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళారు.
Hi friend,
hi friends, మేము పోతాం.
ఇంకా వీళ్ళు బోట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఇక్కడ ఏంటంటే బోట్స్ ఉంటాయన్నమాట. ఆ బోట్స్లో నైట్ మొత్తం స్టే చేయడం కోసం ఉంటాయి. అలాగే మార్నింగ్ టైంలో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తిప్పడంకి కోసం కూడా బోట్స్ ఉంటాయంట. వీళ్ళు ఏంటంటే మార్నింగ్ టైం తిరగడం కోసం వెళ్ళారనమాట. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ ఫ్లైట్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ టైం చూస్ చేసుకున్నారు వీళ్ళు. ఇవేంటంటే బోట్స్లో single bedroom, double bedroom, triple bedroom ఉంటాయన్నమాట. మనం వెళ్ళిన ఫ్యామిలీ బట్టి బోట్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. వీళ్ళు సింగిల్ బెడ్రూమ్ బోట్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తిప్పి మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చి ఆపుతారనమాట. ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు.
this is my boat. Hey కిత్కా.
నానా.
కానీ సింగిల్ బెడ్రూమ్ అయినా, డబుల్ బెడ్రూమ్ అయినా, త్రిబుల్ బెడ్రూమ్ అయినా, ఏ బోట్ అయినా సరే చాలా కాస్ట్లీ ఉంటుందంట, చాలా ఎక్స్పెన్సివ్ అంట. ఇంకా సీజన్స్లో వెళ్తే అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుందంట. అన్ సీజన్స్లో అయినా అది కూడా అన్ సీజన్లో కూడా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఎక్కడం అయితే చాలా కష్టమే. ఇంకా చాలా కాస్ట్లీయే ఉంటుందంట. ఇంకా ఇక్కడ బోట్లో రూమ్ టూర్ చూపిస్తుంది, చూసేయండి. మంచిగా మనకి బాల్కనీ లాగా ఇచ్చారు. ఇది బెడ్రూమ్. ఇంకా వెనకాల బ్యాక్ సైడ్ కిచెన్ కూడా ఉంటుందన్నమాట. ఆ కిచెన్లో ఏంటంటే ఉంటారు కిచెన్ కుక్ చేయడం కోసము, మనకి లంచ్ ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం కోసం. ఇదే అనమాట కిచెన్. ఇక్కడ మనకి లంచ్ అది మనకి ఏం కావాలంటే అది వండి ఇస్తారనమాట. ఇంక్లూడింగ్ మనకు ఆ ప్రైస్లోనే ఇస్తారు. దీనికి సపరేట్గా అమౌంట్ అయితే ఏం ఛార్జ్ చేయరంట. ఇది వెనకాల బ్యాక్ సైడ్ అనమాట, బోట్ బ్యాక్ సైడ్. ఇంకా ఇలా బోట్లో అయితే ఎక్కి మనం మొత్తం వ్యూ అయితే చూడొచ్చు. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే అలా తిప్పుకొని బోట్లో తిప్పి తీసుకొని వస్తారంట. చాలా బాగుంది కదా, ఇలా ఎంజాయ్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా చెప్పాను కదా, వీళ్ళైతే మార్నింగ్ బోటు చూస్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళకి లంచ్ అయితే ప్రొవైడ్ చేశారంట. ఇంకా ఇక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి, మనకి ఏది కావాలంటే అది కుక్ చేసి ఇస్తారనమాట. ఇంకా సీ ఫుడ్ కూడా దొరుకుతుంది, ఎక్కువగా సీ ఫుడ్డే దొరుకుతుంది. చికెన్ అలాంటివంటే కొంచెం తక్కువే, కానీ సీ ఫుడ్ అయితే చాలా బాగా దొరుకుతుందంట. ఇంకా ఈ విధంగా వీళ్ళైతే లంచ్ అయితే కంప్లీట్ చేశారు ఎంజాయ్ చేస్తూ. ఇంకా ఆ తర్వాత ఇంకో టూ అవర్స్ కూడా అలా అయితే తిప్పారంట. తర్వాత ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్కి అయితే బోట్ తీసుకొచ్చి ఆపేశారు. ఇంకా వీళ్ళు రిటర్న్ టు హైదరాబాద్ అయితే వచ్చేసారనమాట. ఈ విధంగా మా డింపు తల్లి అయితే కేరళలో ఎంజాయ్ చేసిందనమాట. ఒక త్రీ డేస్ ఫెస్టివల్ టైంలో వెళ్ళారు, అంటే సీజన్ టైంలోనే వెళ్ళారు వీళ్ళు, కాబట్టి కొంచెం ఎక్స్పెన్సివే అనమాట బోట్ అయితే. ఇలా ఎంజాయ్ చేసి రిటర్న్ అయితే హైదరాబాద్ వచ్చేసారు. vlog అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి మా డింపు తల్లి కోసమైనా ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే.